సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని ఎలుమల మహేశ్వరి దేవరాజ్ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేశారు. వారితో పాటు ఉప సర్పంచ్, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం సర్పంచ్ మహేశ్వరి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ప్రజలందరితో కలిసి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలిపారు. గ్రామంలో ఉన్నటువంటి మురికి కాలువలు, వీధి దీపాలు, సీసీ రోడ్ల మరమ్మతులను అన్ని పార్టీల సహకారంతో పూర్తి చేసుకుందామని తెలియజేశారు. నా గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
అనేది గ్రామ ప్రజలకు అంకితం. అతి చిన్న వయసులో మిరుదొడ్డి మేజర్ గ్రామ పంచాయతీకి శ్రీమతి ఎలుమల మహేశ్వరి దేవరాజు గారులను భారీ మెజార్టీతో గెలిపించినందుకు మరొకసారి గ్రామ ప్రజలకు శిరస్సు వంచిన పాదాలు తెలియజేస్తున్నా. నేను మా శ్రీమతి గారు ఎల్లవేళ మేము గ్రామ ప్రజల సేవకులుగా ఉంటాము. అలాగే ఇప్పుడు మాకు ఎన్నికల్లో పోటీ అభ్యర్థులైనటువంటి కరణ్ శ్రీనివాస్ గారు కావచ్చు, కాస కృష్ణయ్య గారు కావచ్చు, సుధా నరసింహ కావచ్చు, యాయర్ కావచ్చు, వారి సలహాలు సూచనలతోటి మేము గ్రామాభివృద్ధి ముందుంటాము. అలాగే పెద్ద మనుషులైనటువంటి అంజిరెడ్డి గారు కావచ్చు, కమలాకర్ రెడ్డి కావచ్చు, రాజేశ్వర కావచ్చు, వివిధ రకాల కుల సంఘాల పెద్ద మనుషులు వారి సలహాల సూచనల మేరకు వారి అభివృద్ధికి గ్రామాభివృద్ధి వాళ్ళ వారి యొక్క సహకారం తీసుకుంటాము. అలాగే ఎంపీ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అందరి దగ్గరికి వెళ్ళి మన మిరుదొడ్డికి అందరూ భూంపల్లి భూంపల్లి అంటారు కాబట్టి ఆ భూంపల్లిని మారిపోయే విధంగా మన మిరుదొడ్డిని మనము మంచిగా అభివృద్ధి చేసుకుంటాము. మరొకసారి ఏదైనా మా నుంచి ఏదైనా తప్పు జరిగితే, చిన్న వయసులో మేము ఏమైనా తప్పు చేస్తే మీరు పెద్ద మనసుతో మీ యొక్క ఆశీర్వాదం మా మీద ఉండాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మరొకసారి గ్రామ ప్రజలకు నేను శిరస్సు వంచి తల వంచి పాలన చేస్తున్నాను. రెండు నిమిషాలు కోట అంజిరెడ్డి గారు.